హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే మీలో చాలామంది కూడా ఫోన్ చేసి అడుగుతున్నారు. So thank you so much అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఓపెన్ ప్లాట్స్ గురించి కానివ్వండి, అదేవిధంగా ఇల్లుల గురించి కానివ్వండి, ప్రైస్ కూడా కరెక్ట్గా చెప్తున్నారు అంటున్నారు. ఎందుకంటే మీ అందరి మీద ఆధారపడి ఈ ఛానల్ ముందుకు వెళ్తుందండి. ఎందుకంటే మీ అందరూ కూడా మీకు తెలిసిన బంధువులకి, రిలేటివ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఏ హైవేలో ఏ ఏరియాలో గజం ఎంత ఉంది అనేది తెలుసుకుంటారు. వాళ్ళు కూడా హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు. ఓకేనా? ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి ఖమ్మం ఎస్ఆర్ నగర్లోది. ఎస్ఆర్ నగర్ ఎక్కడంటే మీకు వచ్చేసి ఖమ్మం టు కోదాడ హైవే, మీకు వెంకటగిరి సర్కిల్ ఉంటుంది. ఓకేనా? మహాలక్ష్మి టౌన్షిప్ వెంచర్స్ ఉంటాయి. సో ఆ సరౌండింగ్లో ఇక్కడ ఎస్ఆర్ నగర్ అని ఉంటుంది. సో ఎస్ఆర్ నగర్లో మనం ఇల్లు కడుతున్నాము. సో ఈ హౌస్ గురించి మొత్తం టోటల్గా పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఓకేనా? టోటల్గా వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. దాంతోపాటు ఫస్ట్ టైం మన ఛానల్ మీరు ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ బంధువులకు, రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి వాళ్ళు కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళు కూడా ఖమ్మంలో ఏ హైవేలో ఎంత ఉందో తెలుసుకొని ఇల్లు కానీ ప్లాట్ కానీ తీసుకుంటారు. ఓకేనా? మన అన్నీ కూడా స్పాట్ రిజిస్ట్రేషన్ అండి, క్లియర్ ప్రాపర్టీస్, లీగల్ డాక్యుమెంట్స్ ఉంటాయి, అన్నీ కూడా మనకు క్లియర్గా ఉంటాయండి. ఓకేనా? మీరు రేపు వచ్చి పేమెంట్ కట్టుకుంటే ఎల్లుండే రిజిస్ట్రేషన్ చేస్తాము. అంత క్లియర్గా ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు ఓపెన్ ప్లాట్స్ మీద. ఇటు వైరా రోడ్లో ఉన్నాయి, ఇల్లెందు రోడ్లో ఉన్నాయి, సూర్యాపేట హైవేకి ఉన్నాయి, కోదాడ హైవేకి ఉన్నాయి, మహబూబాద్ హైవేకి ఉన్నాయి. మీకు ఏ హైవేలో కావాలంటే నేను ఆ హైవేలో మీకు అతి తక్కువ ధరకే ప్లాట్లు ఇప్పిస్తాను. గజం ధర ఆరు వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు మన దగ్గర ఓపెన్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు ఇల్లులు అయితే